నిన్న బీఆర్ఎస్ నాయకులు బైపాస్ రోడ్డు మీద మేము అభివృద్ధి చేస్తాం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు చేయలేరని మాట్లాడడం జరిగింది. మీరు ఏం చేసిరో గతంలో 10 సంవత్సరాల నుండి బైపాస్ రోడ్ కానీ ఏ రోడ్లు కూడా నారాయణఖేడ్లో బాగు చేసిన చరిత్ర గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే నిన్న నాట్లు వేయడము, ఇంక్లూడ్ చేయడం అనేది మున్సిపాలిటీ ప్రజలకు, నారాయణఖేడ్ ప్రజలకు మీరు ఎంత రాజకీయం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే మీరు చేసి చూపిస్తే ఇవాళ 2 సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాగానే కొన్ని సంక్షేమ పాలాలు, రుణాలు, రైతులకు రుణమాఫీ, అభివృద్ధి పాటు అన్నీ చేస్తుంది. కానీ మీరు ఏది చేయలేరు. దాంట్లో ఒక బైపాస్లో ఎక్కడ కూడా ఒక సీసీ రోడ్ కానీ మట్టి కానీ వేయలేరు. కానీ ఇప్పుడు చెప్పడం అనేది చాలా విరుద్ధంగా కనిపిస్తుంది. మీరు లేనిపోని ఆరోపణలు చేస్తే ఖబర్దార్ అని చెప్తూ మీకు దమ్ము ఉన్నదా, మీరు చేసేది ఏమైనా ఉంటే చూపించండి. ఫలాని ఏ గతంలో బైపాస్కు 10 కోట్లు ఇచ్చినామా, 2 కోట్లు ఇచ్చినామా, ఏమన్నా డాక్యుమెంట్ ఉన్నదా? ఖాళీ పేపర్ ఏ ఉండొచ్చు, ఖాళీ ప్రపోజల్, ఎటువంటి ప్రొసీడింగ్ లేదు. కావున మీకు కాంగ్రెస్ పార్టీ మీద కానీ, గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే మీద కానీ లేనిపోని ఆరోపణలు చేస్తే మాత్రం బాగుండదని తెలియజేస్తూ, మీరు కావాలంటే మీరు అభివృద్ధికి సహకరించాలి. మేము నాట్లు వేస్తాం, ఇది చేస్తాం. గతంలో నారాయణఖేడ్ నియోజకవర్గంలో 210 గిరిజన తండాల్స్ ఉన్నాయి. బీఆర్ఎస్ గతంలో మేము కూడా బీఆర్ఎస్లో ఉన్నాం, కానీ పేపర్కే పరిమితమైంది. కానీ తండాలకు ఎటువంటి రోడ్డు కూడా కాలేదు. ఎగ్జాంపుల్, గతంలో భూపాల్ రెడ్డి సార్ కొడుకైన రోషన్ రెడ్డి పేరు మీద తండాలకు 22 కోట్ల వర్క్ ఉంది. అది టెండర్ అయింది, అంత అయింది. ఎందుకు చేయలేరు మరి? ఎలక్షన్ ముందు ఏదో మట్టి వేసి గిరిజనుల మీద ఇది చేయడం అనేది విరుద్ధంగా కనిపిస్తుంది. కాబట్టి మీకు ఏది ఏమైనా ఇప్పుడు రానున్న ఇంత గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 7 లక్షల కోట్లు అప్పు చేసింది. అవి అప్పు తెంపుకుంటూ మళ్ళీ అభివృద్ధి చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, గౌరవ శాసనసభ్యులు మన డాక్టర్ పట్ల సంజయ్ రెడ్డి. దాని గురించి మాట్లాడాలి. ఏదైనా కొత్త మేము నారాయణఖేడ్ ఏం చేయాలి, ఏం చేద్దామని దానికి సలహాలు సూచనలు ఇవ్వాలి తప్ప నాట్లు ఇస్తాం, ఇది వేస్తాం అనేది చాలా విరుద్ధం. ఈ రోడ్ వేశారు ఇక్కడ డబుల్ రోడ్డు. ఖాళీ ఏదైనా డివైడింగ్ అంటే ఈ చుట్టుపక్క కుల్లగొట్టేసి దానికి మళ్ళీ డివైడింగ్ చేస్తారు. కానీ ఏదో డబ్బుల గురించి ఆశపడి బటర్ఫ్లై లైట్లు డివైడింగ్ పెట్టేసి సగం రోడ్డు ఆక్రమించి చేసుకొని ట్రాఫిక్ చాలా ఇబ్బంది కల్పిస్తారు. మీరు డబ్బుల గురించి రాజకీయం చేసిండ్రు కానీ ప్రజల గురించి ఎటువంటి
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.